దృష్టికి విశాఖపట్నం యొక్క ప్రజల యొక్క చిరకాల వాంఛ, కోరిక, అది ఒక సెంటిమెంటల్ ఎమోషనల్ ఇష్యూగా ఏదైతే తయారైందో విశాఖపట్నం రైల్వే జోన్, దాన్ని తప్పకుండా విశాఖపట్నానికి ఇవ్వాలని చెప్పి నేను కోరడం జరిగింది. త్వరలో దాని మీద ప్రభుత్వం సానుకూలమైన నిర్ణయం తీసుకుంటుందని నేను భావిస్తున్నాను. అదేవిధంగా విశాఖపట్నం నగరంలో ఇవాళ పెచ్చి పెరిగి పెరిగిపోతున్నటువంటి యొక్క కాలుష్యం ఏదైతే ఉందో, ఈ కాలుష్య నివారణలో కూడా రైల్వేలకు పాత్ర ఉందని చెప్పాను. ఏ విధంగా అంటే మనకున్నటువంటి ప్రధానమైన ఓడరేవు ఏదైతే ఉందో, ఓడరేవులో దుమ్ముతో కూడినటువంటి యొక్క బొగ్గు దిగుమతులు బాగా పెరిగిపోతున్నాయి. వాళ్ళు పోర్టు ఆవరణలో వాటిని నిల్వ చేస్తున్నారు. గాలి వీచినప్పుడు దాని యొక్క దుమ్ము నగరం మీద పడుతుంది, ప్రజలకు దుమ్ము కాలుష్యం ఎక్కువ అవుతుంది. కాబట్టి మీరు ఎక్కువ రేకులు, ఎక్కువ బోగీలు విశాఖపట్నానికి కేటాయించి త్వరగా ఈ యొక్క బొగ్గుని విశాఖపట్నం నుంచి తరలించే విధంగా మీరు చర్యలు తీసుకుంటే విశాఖపట్నం ప్రజలను కాపాడిన వారు అవుతారు. కాబట్టి విశాఖపట్నం వాల్టేర్ డివిజన్కు ఎక్కువ కార్గో రేకుల్ని అలాట్ చేయాలని చెప్పి నేను వారిని కోరడం జరిగింది. అలాగే ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన యొక్క పునర్వ్యవస్థీకరణ చట్టంలో ఏదైతే ఆంధ్రప్రదేశ్కు కేంద్ర ప్రభుత్వం సహాయం చేస్తామని చెప్పిందో ఆ సహాయాన్ని కూడా మొత్తం చేయాలని చెప్పి అన్ని మంత్రిత్వ శాఖలను కూడా మేము కోరాం. మీరు ఈరోజు పత్రికలో చూశారు, నిన్న వెంకయ్య నాయుడు గారు సంబంధిత మంత్రులందరితో కూడా ఈ పునర్విభజన చట్టంలో ఏవైతే పేర్కొన్నారో ఆ అంశాలన్నింటిలో కూడా చర్యలు తీసుకోవాలని సమీక్ష చేశారు. నాకు విశ్వాసం ఉంది, పునర్విభజన చట్టం ప్రకారం ఆంధ్రప్రదేశ్ రావాల్సినవి కూడా తప్పకుండా వస్తాయి.